Warangal Bhadrakali అమ్మవారి ఆలయంలో బోనాలు వివాదంగా మారడంతో దేవాదాయ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. బోనాలను తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లుగా దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రకటించారు. రాజకీయ విభేదాలు, విమర్శల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. స్థానికంగా నెలకొన్న రాజకీయ విభేదాలను పవిత్రమైన అమ్మవారికి ముడిపెట్టి కొంతమంది ఉద్దేశపూరితంగా ఇబ్బందులు సృష్టిస్తున్నారేమో అని అనుమానాన్ని వ్యక్తం చేస్తూ కొండా సురేఖ తెలిపారు. ఇక బోనాల కార్యక్రమంలో అసాంఘిక శక్తులను ప్రేరేపించి గొడవలు సృష్టిస్తారన్న అనుమానంతో తాత్కాలికంగా బోనాలు రద్దు చేస్తున్నట్లుగా తెలిపారు ఆమె. భద్రకాళి అమ్మవారి ఆలయంలో శాకాహార బోనాలే ఉంటాయని ఈవో వేద పండితులు ప్రభుత్వం పలుమార్లు చెప్పిందన్నారు కొండా సురేఖ. ఆగమ శాస్త్రం ప్రకారం వేద పండితుల నిర్ణయంతోనే భద్రకాళి టెంపుల్లో బోనాలు నిర్వహించాలని అనుకున్నట్లుగా చెప్పారు. అయితే కొంతమంది మాంసాహారంతో బోనాలు నిర్వహిస్తున్నట్లుగా చెప్పడంతో ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్లాయని కొండా సురేఖ తెలిపారు. రాజకీయాల కోసం భక్తుల మనస్సుల్లో తప్పుడు భావాలు నింపడం కరెక్ట్ కాదన్నారు ఆమె. భద్రకాళి అమ్మవారి విశిష్టతను పెంపొందించేందుకు ప్రభుత్వం వేద పండితుల సలహాలు, ప్రజాప్రతినిధుల సూచనల ఆధారంగా తగిన సమయంలో బోనాలను వైభవంగా నిర్వహిస్తారన్నారు. ఇక అయితే అంతకుముందు భద్రకాళి అమ్మవారికి నిర్వహించాలి అన్న దేవాదాయ శాఖ నిర్ణయంపై విమర్శలు వెల్లువెత్తాయి. గ్రామ దేవతలకు సమర్పించే బోనాలను శక్తి స్వరూపిణిగా కొలిచే భద్రకాళి అమ్మవారికి ఎలా సమర్పిస్తారని ప్రశ్నలు తలెత్తాయి. బోనాల ఆచార్య సాంప్రదాయాల్లో భాగంగా చేపట్టే మద్యం, మాంసాహారం భద్రకాళిలో ఎలా నిర్వహిస్తారన్న ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. స్థానిక ప్రజాప్రతినిధులు సైతం దేవాదాయ శాఖ నిర్ణయం పట్ల అభ్యంతరాలు వ్యక్తం చేయడం భద్రకాళి అమ్మవారి బోనాలను వివాదంలోకి లాగాయి. ఇక తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుట అద్దంగా నిలిచే వేడుకలు బోనాలు, బతుకమ్మ ఉత్సవాలు. ఇక ఈ రెండు పండుగలు ఆడబిడ్డల చేతనే నిర్వహించడం ఆనవాయితీ. కానీ బోనాలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. గ్రామ దేవతలకు పరమాన్నంతో బోనాలు సమర్పించడం, జంతు బలుడు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇక బెల్లం శాఖ, కళ్ళు శాఖ, మద్యం సమర్పించడం ఆనవాయితీగా కొనసాగుతుంది. హైదరాబాద్ లోని లాల్ దర్వాజా మహంకాళి ఆలయంలో ప్రతి ఏటా జరిగే బోనాల సంప్రదాయ తెలంగాణకు ఐకాన్ గా నిలుస్తుంది. ఇక దాదాపు నాలుగు వందల ఏండ్లుగా హైదరాబాద్ లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంలోని అమ్మవారికి బోనం ఎత్తుతూ ఉండగా ఈసారి భద్రకాళి అమ్మవారికి కూడా బంగారు బోనం సమర్పించాలని అనుకున్నారు. ఇక బోనాల పండుగను గ్రామ దేవతలకు నిర్వహించడం ఆనవాయితీ. శక్తి పీఠాలు, ధ్వజస్తంభం, గోపురాలు ఉన్న ఆలయాల్లో ఎక్కడా బోనాలు నిర్వహించరు అనేది భక్తులు, పండితుల వాదన. వైదిక సాంప్రదాయ ప్రకారం నిత్య పూజలు, హోమాలు నిర్వహించడం సాంప్రదాయం. అలాంటి ఆలయాల్లో పవిత్రత కోసం మద్యం, మాంసం సమర్పించడం నిషేధం.
వెయ్యేళ్లకు పైగా చరిత్ర కలిగిన భద్రకాళి అమ్మవారి ఆలయంలో గతంలో ఎన్నడూ బోనాలు వేడుక నిర్వహించిన చరిత్ర కూడా లేదు. కానీ తొలిసారిగా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఇక్కడ కూడా బోనాల పండుగ నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. కనీసం దీనిపై జిల్లా అధికారులు, పండితులు, స్థానిక భక్తుల అభిప్రాయాలు తీసుకోకుండానే సర్క్యులర్ జారీ చేశారు. దీనిపై వివాదం చెలరేగింది. స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీకే చెందిన నేత నాయిని రాజేందర్ రెడ్డి ఈ బోనాల నిర్వహణపై పునరాలోచన చేయించాలంటూ కోరారు. ఇది కొంత రాజకీయ వేడిని రాజేసింది.
బోనాలు అనగానే జనరల్గా ఇది కోళ్ళు గొర్రెలు కోసుకుంటూ ఇది చేసుకునే పండుగ అది అది సాంప్రదాయం. బోనం అనగానే బోనంలో రెండు రకాలు ఉంటాయి అనేది కొంత తెలిసి తెలియక వచ్చి అక్కడ ఏదైనా అపశృతి జరిగితే ఇది మొత్తం జిల్లాకు పేరు వస్తుంది. అమ్మవారికి శాంతియుతంగా ఉన్న అమ్మవారి దగ్గర మనం ఒక ఇది జరగొద్దు అనే ఉద్దేశంతో అది చూడండి, బ్యానర్లు పెట్టండి అని చెప్పినాం. నేను తప్పే ఉన్నదల్లా ఇప్పుడు దానికి తెలిసి తెలియక ఎవరో తీసుకొచ్చి కోసిండ్రు అనుకో, దాన్ని జాగ్రత్త పడటం అనేది చెప్పటం తప్ప దానికి అభివృద్ధిని అడ్డుకుంటామంటే దాన్ని ఇదిగా అనుకుంటా, దానికి ఏమని చెప్తారు దాంట్లో.
భద్రకాళి అమ్మవారి ఆలయంలో బోనాల నిర్వహణ కాంగ్రెస్ లో కుంపటి రాజేసింది. దీంతో మంత్రి బోనాలను తాత్కాలికంగా వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె విడుదల చేసిన లేఖలోనూ వివాదాస్పద కామెంట్స్ చేశారు.